ఇంతకు ఈ పరిశుద్ధాత్మ చేత మనం ఎందుకు నింపబడాలి? పరిశుద్ధాత్మ చేత మనం ఎందుకు నింపబడాలి చెప్తారు ఎవరైనా? పరిశుద్ధాత్మ చేత మనం ఎందుకు నింపబడాలి? కొంతమంది భక్తులు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారు ఎలాగున్నారు అనేది మనం ఒకసారి ఆలోచిద్దాం. పోయిన వారం కూడా నేను గుర్తు చేశాను, పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారు ఏమేం చేసినారని చెప్పిన, అన్య భాషలు మాట్లాడినారు, సాక్షులుగా ఉన్నారు, ప్రవచించారు, ప్రవచన వారు. ఓకే, పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారికి వారిలో ఇవి ఖచ్చితంగా ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు మనకు మీకు ఉన్నాయా లేవా ఇవన్నీ అంటే మీరు ఏం చెప్తారు? అన్య భాషలు మాట్లాడగలుగుతారా అంటే కొందరికి ఉన్నాయి, కొందరికి లేవు. ప్రవచన వరం ఉందా అంటే కొందరికి ఉంది, కొందరికి లేదు. సాక్షులుగా నిలబడ్డారా అంటే కొందరు ఉన్నారు, కొందరు లేరు. ఓకే, ఇది పక్కన పెడితే ఇంతకీ మనం పరిశుద్ధాత్మ చేత ఎందుకు నింపబడాలి, పరిశుద్ధాత్మ చేత మనం ఎందుకు నింపబడాలి అనేది మనం చూస్తే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం ఈ విధంగా సెలవిస్తా ఉన్నది. పంతొమ్మిదవ వచనం, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవునిని మహిమపరచవలెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు పరిశుద్ధాత్మ చేత నింపబడాలి అని మనం ఆలోచన చేస్తే, మన దేహము దేవునికి ఆలయమై ఉన్నది. అవునా? మన దేహము దేవునికి ఆలయమై ఉన్నది కనుక మనలో ఎవరుండాలి? పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. మన హృదయంలో, మన దేహంలో పరిశుద్ధాత్మ దేవుడు నింపబడి ఉండాలి. అందుకే మనం పరిశుద్ధాత్మతో నింపబడి ఉండేటువంటి వారముగా మనం ఉండాలని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తూ ఉన్నది. రెండవదిగా చూస్తే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో నాలుగో అధ్యాయము ముప్పయో వచనం చదువుతారా? నాలుగో అధ్యాయము ముప్పయో వచనం. దేవ్ ఆ దుఃఖపరచకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
హల్లెలూయా. పరిశుద్ధాత్మను మీరు దుఃఖపరచకుడి అని అన్నాడు. ఇంకా మనము చూసుకుంటూ వెళ్తే మత్తయి సువార్తలు ఏమన్నాడని అంటే, యేసుక్రీస్తుకు విరోధముగా మాట్లాడినటువంటి వారికి పాపక్షమాపణ ఉంటది, కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడినటువంటి వారికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ లేదు అని ఉన్నది.
హల్లెలూయా. అర్థమవుతుందా? యేసుక్రీస్తుకు విరోధముగా మాట్లాడినా గాని దేవుడు క్షమిస్తాడేమో గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడితే దేవుని యొక్క క్షమాపణ లేదు. చాలా మంది పరిశుద్ధాత్మ దేవుడు లేడు అని బోధిస్తారు. చాలా మంది పరిశుద్ధాత్మతోటి మనకేంటి పని అంటారు. పరిశుద్ధాత్మ ఉంటేనే భక్తులా అని మాట్లాడతారు. పరిశుద్ధాత్మ చేత నింపబడితేనే క్రైస్తవులా అని మాట్లాడతారు. పరిశుద్ధాత్మ వరములు ఉంటేనే క్రీస్తుని అంగీకరించినట్ట, పరిశుద్ధాత్మ వరములుంటేనే సేవకుడైనట్ట, పరిశుద్ధాత్మ వరం ఉంటేనే విశ్వాస అని మాట్లాడుతూ ఉంటారు. పరిశుద్ధాత్మకు విరోధముగా ఎప్పుడైతే నువ్వు మాట్లాడతావో నీకు క్షమాపణ అనేది లేదు లేదు. ఎందుకనంటే యేసుక్రీస్తు ఏం చెప్పాడు? నేను వెళ్ళుట మంచిది, నేను వెళ్ళితే మీ మీ మధ్యలోనికి ఎవరు వస్తారు? ఆదరణకర్త వస్తాడు. ఇప్పుడు మన మధ్యలో ఎవరున్నారు? ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఎక్కడున్నాడు? తండ్రి యొక్క కుడిపార్శ్వమున మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధాత్మ చేత మనము నడిపించబడాలి. పరిశుద్ధాత్మ చేత మనము సర్వ సత్యంలోనికి నడిపించబడాలి. పరిశుద్ధాత్మ వరములు మనము పొందుకొని పరిశుద్ధాత్మలో మనం ఇంకా ఫలములు పొందుకోవాలి, అభివృద్ధి చెందబడాలి. అందుకనే మనం పరిశుద్ధాత్మతో నింపబడి ఉండాలి. రైట్. అయితే పరిశుద్ధాత్మ చేత మనమందరం నింపబడ్డామా? నింపబడాలనా? చెప్పాలి. పరిశుద్ధాత్మ చేత మనం ఇప్పుడు నింపబడి ఉన్నామా? నింపబడాలనా? గట్టిగా చెప్పాలి. నింపబడాలి అని అంటున్నారు చాలా మంది. నింపబడాలి, రైట్, నింపబడాలి అని అంటున్నాం. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఒక్కసారి మీకు ఈ మాట చదివి నేను వినిపిస్తాను. తీతు పత్రికలో మూడో అధ్యాయం, తీతు పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం ఏడో వచనం కలిసి ఉన్ని చదువుదాం. మనము ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి, దానికి అంట అనగా నిత్య జీవానికి వారసుల మగుటకై, బాగా వినండి, ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన అంటే దేవుడు సమృద్ధిగా కుమ్మరించెను. హల్లెలూయా. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఏడవ వచనంలో ఏం చెప్తున్నాడని అంటే, నిత్య జీవమునకు వారసులు అవ్వటానికి ఆ పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. ఇక్కడ ముగ్గురు కనబడతా ఉన్నారు. యేసుక్రీస్తు ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. ఎక్కడ ఆయన అనే కాడ తండ్రి. మీరు బాగా వినండి, బాగా గమనించండి. పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను. ఆయన అంటే దేవుడు. దేవుడు మన మీద సమృద్ధిగా ఏం చేశాడు? కుమ్మరించాడా? కుమ్మరించబోతున్నాడా? కుమ్మరించాడు. రైట్. అయితే మనం చాలా మంది పరిశుద్ధాత్మ చేత నింపబడాలని ప్రార్థన చేస్తూ ఉంటారు. పరిశుద్ధాత్మ దిగిరా అని ప్రార్థన చేస్తాడు. విన్నారా ఎప్పుడని ప్రార్థన? పరిశుద్ధాత్మ దిగో, మా మధ్యలోనికి దిగిరా అంటారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దిగి రావడానికి పరిశుద్ధాత్మ ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడండి? మన మధ్యలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మళ్ళా దిగు, మా మీద కుమరించు అని ప్రార్థన చేస్తే ఇప్పుడు మరి ఎక్కడున్నాడని అంటున్నారు వాళ్ళు? ఈ ప్రార్థన చేసేవాళ్ళు ఈ ప్రార్థన చేసే వాళ్ళ ఉద్దేశం ఏమున్నది? పరిశుద్ధాత్మ దేవుడు అక్కడున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావాలి, పరిశుద్ధాత్మ దేవుడు మన మీద కుమరించబడాలి అని ప్రార్థన చేస్తున్నారు. వాక్యం ఏం చెప్తుంది? ఆల్రెడీ పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు అనేది మొదటిది. రెండవది, ఎప్పుడో తండ్రి యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్ముణ్ణి మన మీద కుమ్మరించెను అని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. సమృద్ధిగా కుమ్మరించెను, సమృద్ధిగా. మీరు ఈ ప్రార్థనలు వినే ఉంటారు చాలాసార్లు. విన్నారా లేదా ఎప్పుడన్నా? కమ్ హోలీ స్పిరిట్, దిగు, టచ్ హోలీ స్పిరిట్, తాకు మమ్మలను, దా మా మధ్యలోనికి రా. ఇంకా కొంతమంది సేవకులు ఏమంటారంటే, మేము వచ్చాం, మాతో పాటుగా పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడికి వచ్చాడు. ఎవరు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? నువ్వు వచ్చుడేంది, నీతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు అంతటా ఉన్నాడు, లేడా? పరిశుద్ధాత్మ దేవుడు అంతటా ఉన్నాడు. నువ్వు వస్తే నీతో అడుగుపెట్టుడు కాదు, ఆయన అంతటా ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, అందరి దగ్గర ఉన్నాడు ఆయన. ఇది అసలు సత్యం. చాలా మంది ఏమంటారు, మేము వచ్చాము కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడికి వచ్చాడు, మేము వచ్చాము కనుక పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని ఈ స్థలంలో వాడుకున్నాడు, ఇక్కడ అద్భుతం చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆల్రెడీ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆల్రెడీ కుమ్మరించబడ్డాడు, మన మీద కుమ్మరించబడ్డాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క వరములు మనకు ఉన్నాయి. కానీ మరి ఎందుకు మనకు భాషలు వస్తలేవు? ఎందుకు ప్రవచనము చెప్పట్లేదు? ఎందుకు మనం ఇంకా చక్కగా ఆరాధన చేయడం లేదు అని అంటే దానిని మనము సరిగా అనుభవించలేకపోతున్నాం.
దానిని మనము సరిగా ఉపయోగించుకోలేకపోతున్నాం. అవునా కాదా? అవునంటారా కాదంటారా? పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడో లేడు, పైన లేడు, ఆకాశంలో లేడు. తండ్రి కుడిపార్శ్వమున యేసుక్రీస్తు ప్రభు ఉంటే ఆయన వెళ్ళేటప్పుడు చెప్పాడు, నేను వెళ్ళుట మంచిది, నేను వెళ్ళుతేనే మీ మధ్యలోనికి ఆదరణకర్త వస్తాడు, ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు, ఆయన పేరే పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు, మీరు ఏం మాట్లాడాలో ఆయన మీకు బోధిస్తాడు, మీకు తెలివినిస్తాడు, జ్ఞానమునిస్తాడు. మీరు ఆయన యొక్క కంట్రోల్లో మీరు ఉండబోతున్నారు, ఉంటారు అని చెప్పాడు. ఇక్కడ మనం చూస్తే తీతు పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనంలో యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద పరిశుద్ధాత్ముని సమృద్ధిగా కుమ్మరించాడు. కుమ్మరించబడాలి కాదు, పొందుకోవాలి కాదు. తప్ప రైటా నేను చెప్పేది? నేను మాట్లాడాలి, నేను చెప్పేది తప్ప రైటా? పొందుకోవాలనా పొందుకున్నామా? పొందుకొని ఉన్నాం ఆల్రెడీ. ఆల్రెడీ కుమ్మరించబడి ఉన్నది మన మీద. చాలామంది ఏం చేస్తారు, ఈ సంఘంలో పరిశుద్ధాత్మ పనిచేస్తలేడు, ఈ పాస్టర్కి పరిశుద్ధాత్మ వరం లేదు, ఇక్కడ భాషలు మాట్లాడరు, ఇక్కడ ప్రవచనము చెప్పరు అని ఏం చేస్తూ ఉంటారు? అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అవునా కదా? మనం ఏం చేస్తున్నామనంటే ఇక్కడ పరిశుద్ధాత్మ లేడని కొట్టేస్తున్నాం. ఎవరు చెప్పాడు లేదని? ఎవరు చెప్పారు ఇక్కడ లేడని? పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే ఇక్కడ ఎందుకు మనం కూడుకుంటాం? పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో లేకపోతే ఎందుకు మనం ఆరాధన చేస్తాం? పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే ఎందుకు మీరు ఇంత శ్రద్ధగా వింటారు? పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు, ఆయన కార్యము చేస్తూనే ఉన్నాడు. మరి ఎందుకన్నా మీరు భాషలు మాట్లాడట్లేదు, ఎందుకన్నా మీరు ప్రవచనం చెప్పట్లేదు అని అంటే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క వరములు అందరికీ ఇచ్చాడా, కొంతమందికి ఇచ్చాడా? వరములు వేరు, పరిశుద్ధాత్మను కలిగి ఉండటం వేరు. హల్లెలూయా. పరిశుద్ధాత్మను కలిగి ఉండటం వేరు, పరిశుద్ధాత్మ వరములు వేరు. అందుకనే కొంతమందికే ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు ఆ వరములు? సంఘ క్షేమాభివృద్ధి కొరకే. హల్లెలూయా. నీకు వరం ఇచ్చాడు అని అంటే నీ క్షేమాభివృద్ధి కొరకు కాదు. నువ్వు భాషలు మాట్లాడుతున్నావంటే, ప్రవచనము చెప్తున్నావని అంటే నీ క్షేమాభివృద్ధికి కొరకు కాదు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు.
అందుకని అందరికీ లే వరాలు. కొందరికి ప్రార్థించే వరం, కొందరికి స్వస్థపరిచే వరం, కొందరికి ప్రవచించే వరం, కొందరికి భాషలు మాట్లాడే వరం, కొందరికి సువార్త చెప్పే వరం, కొందరికి వాక్యం బోధించే వరం. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క వరాన్ని దేవుడు ఇచ్చాడు. అందులో నీకు ఇచ్చిన వరం ఏందో నువ్వు వెతుక్కోవాలి. దేవుణ్ణి అడగాలి, దేవా నాకు ఏ వరం ఇచ్చావు? నేను ఖాళీగా వెళ్తున్నా, ఉట్టికి వెళ్తున్నా, సంఘానికి మౌనంగా కూర్చుంటున్నా, వాక్యం వింటున్నా, వస్తున్నా, అసలు నాకు ఏ వరం ఉంది? పాట పాడే వరం ఇచ్చావా? ప్రార్థించే వరం ఇచ్చావా? స్తుతించే వరం ఇచ్చావా? ఆరాధించే వరమా? సంఘంలో నా పాత్ర ఏంటిది అని మీరు మీకు మీరు ప్రశ్నించుకొని దేవుణ్ణి అడిగితే మీకు ఉన్నటువంటి వరం ఏంటిదో దేవుడు చెప్తాడు. హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధాత్మను మనం ఎందుకు కలిగి ఉండాలంటే ఆల్రెడీ పరిశుద్ధాత్మ మన మీద కుమ్మరింపబడి ఉన్నది, కుమ్మరింపబడి ఉన్నది.